Welcome to my channel. ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డు చూపిస్తున్నాను. కావలసినవి కాజు, కిస్మిస్, వాల్నట్స్, డేట్స్, పిస్తా, బాదం, తర్బూజ్ ఇత్తులు, గుమ్మడికాయ ఇత్తులు, సన్ఫ్లవర్ ఇత్తులు, అంజూరు, కొద్దిగా బెల్లము, కొద్దిగా నెయ్యి. ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి తినని వాళ్ళు కూడా ఉట్టిగా కూడా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నెయ్యి తింటే నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ నెయ్యిలో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. పలుకులు కాజు, బాదం, పిస్తా, తర్బూజ్ ఇత్తులు, గుమ్మడికాయ ఇత్తులు, వాల్నట్స్, డేట్స్ ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి సిమ్లో స్టవ్ పెట్టుకొని. కాజు, ఇది డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా మంచిదన్నమాట హెల్త్కు. డైలీ మనం నానబెట్టుకొని తింటాం కదా, నానబెట్టుకున్న దానికంటే ఇట్లా ఫ్రై చేసుకొని ఒకేసారి లడ్డు కట్టి పెట్టుకోవాలి బాక్స్లో. డైలీ ఒకటి తినొచ్చు అనమాట. నానబెట్టుకొని తినాలంటే ఒకరోజు నానబెడతాం, ఒకరోజు నానబెట్టాము కదా, అందుకని ఒకేసారి ఇట్లా అన్నీ ఫ్రై చేసుకొని లడ్డూలు చేసి పెట్టుకుంటే డైలీ ఒకటి తినొచ్చు అనమాట. పిల్లలైనా పెద్దలైనా ఈవినింగ్ టైంలో కూడా, టీ టైంలో ఏదైనా తినాలని అనుకుంటారు కదా చాలామంది, డైలీ ఒకటి లడ్డు కూడా తినొచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చినా కూడా ఒక లడ్డు ఇవ్వచ్చు అనమాట. ఇది చాలా హెల్తీ ఫుడ్, ఎవరైనా తినొచ్చు ఇది. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా, ఇవి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట, పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా పౌడర్ అవుతుంది అన్నమాట. ఇది ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కొద్దిగా రుచికి తగ్గ బెల్లం వేసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా వేసుకుంటేనే స్వీట్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా వేసుకోవాలి. ఇదంతా వేసి కలుపుకోవాలన్నమాట. బెల్లం కలిసే వరకు కలుపుకోవాలి. ఇష్టం ఉంటే ఇందులో కొన్ని గసాలు కూడా వేసుకోవచ్చు. నేను కొన్ని గసాలు వేసుకుంటున్నా, ఇది మీ ఇష్టం అన్నమాట. తినని వాళ్ళు గసాలు కూడా వేసుకోకుండా నడుస్తుంది. నేనైతే లైట్గా వేసుకుంటున్నా. వేసుకొని కలుపుకోవాలన్నమాట.
పిల్లలు తింటారు తినరు ఒక్కొక్కసారి. లడ్డు చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా లడ్డూలు చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. సైజుని బట్టి చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు, చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా చేస్తున్నా. నెయ్యి లేకుండా చేసుకోవచ్చు, నెయ్యి కంపల్సరీగా అనేం లేదు, ఇష్టం అనమాట అది నెయ్యి. ఇక ఈ విధంగా అన్ని లడ్డూలు చేసి పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ లడ్డు రెడీ అయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.